కేంద్ర ప్రభుత్వం అయితే సంచలన నిర్ణయం తీసేసుకుంది. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టడానికి రెడీ అవుతోంది. అయితే ఈ కులగణన చేపట్టడం వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం అనేది ఇక్కడ కీలకమైన అంశం. వాస్తవానికి కులగణన అనేది ఇప్పటివరకు ఏ రాజకీయ పార్టీ చేయలేదు. కాంగ్రెస్ పార్టీ హయాంలో అన్నాళ్ళు అధికారంలో ఉంది కానీ ఎప్పుడూ కూడా కులగణన దిశగా అడుగులైతే వేయలేదు. అలాగని చెప్పి కులగణనను వ్యతిరేకిస్తుందా కాంగ్రెస్ పార్టీ అంటే వ్యతిరేకించట్లేదు, స్వాగతిస్తుంది. గతంలో కూడా కులగణన చెయ్యాలని కోరిందే కాంగ్రెస్ పార్టీ. ఓకే, కాంగ్రెస్ పార్టీ ఒత్తిడో లేదంటే ప్ర ప్రతిపక్షాల ఒత్తిడో మోడీ అయితే కీలక నిర్ణయం తీసేసుకున్నారు కులగణన చెయ్యాలి అనేది. అయితే ఇది దీనివల్ల రాజకీయంగా ఎవరికి లబ్ధి చేకూరుతుంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. అంటే కులగణన జరిగిన తర్వాత ఏ కులాల వారీగా ఎవరు ఎంతమంది ఉన్నారు అనే లెక్క అయితే తేలిపోద్ది. కులాల లెక్కలైతే బయటకు వచ్చేస్తాయి. ఖచ్చితంగా రాజకీయాలు ఇప్పటికే కుల రాజకీయాలు అనేది దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో కూడా జరుగుతున్నాయి. ఒక బీహార్లోనే కాదు. ఇప్పుడు తమిళనాడు ఆరోపిస్తుంది ఏంటి, బీహార్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో, జరగబోతున్న నేపథ్యంలో ఈ కులగణన అనే కార్యక్రమాన్ని తెర మీదకు తీసుకొచ్చింది నరేంద్ర మోడీ లేదంటే భారతీయ జనతా పార్టీ అనేది. నిజంగా అసలు కులగణన ఫస్ట్ చేసిందే బీహార్ అని చెప్తున్నారు చాలామంది. అప్పట్లో కులగణన ఆధారంగా అంటే అప్పుడు అక్కడ కులగణన చేసి అంటే సోషల్ ఇంజనీరింగ్ చేసి ఆ లెక్కల్లో ప్రజల్లోకి వెళ్ళి బొక్కబోర్లా పడింది. అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా కులగణన చేసేసారు, ఎవరికి తెలియదు ఆ విషయం. కానీ ఆ సామాజిక సమీకరణాలు నేపథ్యంలో ఆ లెక్కలు వేసుకున్నారు. కానీ చివరికి ఏమైంది, బొక్కబోర్లా పడ్డారు, ఓటమి పాలయ్యారు. సోషల్ ఇంజనీరింగ్ అద్భుతంగా ఉందని లెక్కలు వేసుకున్నారు. అది వర్కౌట్ అయితే one seventy five one seventy five కొట్టేస్తారనుకున్నారు. కానీ కులాల ఆధారంగా సోషల్ ఇంజనీరింగ్ ఆధారంగా ఓట్లు పడవు అనేది నిరూపితమైంది. అదైతే పక్కా తెలుసుకోవాల్సిన అంశం. మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆ దిశగా నిర్ణయం తీసుకుని ఎలాంటి రాజకీయం, ఎలాంటి రాజకీయ గేమ్ ఆడుతుంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఇది కాంగ్రెస్కి కలిసి వస్తుందా లేదంటే కాంగ్రెస్కి నష్టం తెచ్చిపెడుతుందా? అదే నేపథ్యంలో బీజేపీకి ఎంతవరకు ఇది కలిసి వస్తుంది? ఒక సాహసం చేస్తున్నారా, అనవసరంగా లేనిపోని అంశాలను కెలుక్కుంటున్నారా అనేది కూడా ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.